Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఆరవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు తెలిసిన విషయమే, దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద పేదలైతే మనం ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి పోయిన వారితో పోల్చుకుంటే మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి పర్లేదు, మంచి సైజులో కనిపిస్తున్నాయి. మరి చూద్దాం ఈ వారం కూడా ఏ సైజు రేట్లు నడుస్తున్నాయి. మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. మనం అయితే ఈరోజు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి కలర్తో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటిన్నర, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయా? అని కలిపినాయా?
అన్నీ వేసిన
అన్ని కలిపినాయి. బౌద్ధనా గెలలో? ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్దపెండ
పెదపండేకల్ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పునా?
Bhimareddy nine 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 five one five three zero seven five eight one.
Nine five one five three zero seven five last eight one. Right friends, అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా? ఏం చెప్పిన కాడి రేటు?
ఎనభై
ఎనభై వేలు, ఎయిటీ థౌజండ్గా చెప్తున్నా. మరి ఏనా పళ్ళు అన్నీ కలుపుతున్నాయి.
ఎన్ఎస్సి
బోధనా గెలలు ఎక్కడి నుంచి వచ్చారు?
బావత దేగుట్
దేగొట్ట గగొట్ట, దేవిపేట గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
దేపేట.
రైట్. చూస్తున్నారట, వెళ్తున్నారు చూడడానికి, చూడడానికి వెళ్తున్నారు మరి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏనా పళ్ళు?
ఇది ఆరు, ఇది నాలుగునా?
ఒకటి నాలుగు పళ్ళతో, ఒకటి ఆరు పళ్ళతో ఉన్నటువంటి మంచి సైజులో పళ్ళ సైజు దూడలని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. ముర్రలతో ఉన్నాయి, వాటితో ఏం లేదు కదా.
లేదన్నా.
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి పదినా.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. మరి బౌద్ధనైనా గెల భరోసా అయితే.
భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇబ్రాహీంపురం, నందవరం మండలం.
ఇబ్రాంపురం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పున?
గిరిబాబన్న. అరవై మూడు సున్నా ఐదు సున్నా ఒకటి డెబ్బై తొమ్మిది అరవై ఒకటి.
అరవై మూడు సున్నా ఐదు సున్నా ఒకటి డెబ్బై తొమ్మిది లాస్ట్ అరవై ఒకటి. ఏది నాలుగు పళ్ళు, ఏది ఆరు పళ్ళు?
ఇది నాలుగు బళ్ళు, అది ఆరు బళ్ళు. ఇది ఆరు బళ్ళు ఇది.
కుడిపక్క కుడిపక్క ఆరు పళ్ళు, ఎడం పక్క నాలుగు పళ్ళు. రైట్ ఫ్రెండ్స్, అలానే వీటి వెనక పక్కలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. రైట్, చూద్దాం దాదా మన సైజులో కాంటాక్ట్ చేద్దాం మనం.
ఏ రాజు, ఎంత సైజ్ ఎద్దులు పట్టుకొచ్చి సరే ఏం చెప్పిన కట్ రేటు?
చెప్పనా? చెప్పనా? లక్ష ఐదు చెప్తున్నా.
లక్ష ఐదు వేలు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నా. మరి ఎన్ని జతలు వేసుకొచ్చి వారం?
ఒకటి
ఒక్క కాటే బాబుతున్నా గిలాలు అయితే.
బారాస్ గ్యారెంటీ.
రైట్, నెంబర్ చెప్పు రాజు.
Nine six four double zero seven zero two nine three.
Nine six four double zero seven zero two nine three. మరి ఆరేకల్ వాజ శామ్యుల్ గారికి, ఆరేకల్ గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి మరి అప్పుడే. ఫ్రెండ్స్, అలానే ఎక్కడ కూడా మనకు ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పిన కాడి రేటు?
తొంభై వేలు చెప్పినాను.
తొంభై వేలు, నైంటీ థౌజండ్గా చెప్తున్నా. మరి ఏనా పళ్ళున్నా ఆయన గెలిపి అన్నీ బౌద్ధనా గెలలు?
అన్నీ వేసిన సౌకర్యం. గెలలు బాగుతాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
కడివెల.
కడివేల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
చంద్ర.
నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది తొంభై ఆరు తొంభై రెండు నలభై ఒకటి.
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది తొంభై ఆరు తొంభై రెండు లాస్ట్ నలభై ఒకటి. రైట్.
ఎవరు?
ఏనా మీవేనే?
మన మూడు నాలుగు బళ్ళు.
ఏనా పళ్ళు? రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి. దూడలు, దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. ఏం చెప్పిన కాడి రేటు?
తొంభై చెప్పాను.
తొంభై వేలు, నైంటీ థౌజండ్గా చెప్తున్నా. మరి
తొంభై చెప్పాను. నాలుగు బళ్ళు.
ఎక్కడి నుంచి చెప్పేదైనా?
ఇది కమ్మలు తినే.
కమ్మల్ దిన్నె గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్.
నంబరా? నంబరా?
నన్ను తీసుకోమంటే ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి తొంభై తొమ్మిది ఎనభై ఐదు డెబ్బై తొమ్మిది డెబ్బై రెండు యాభై నాలుగు double nine eight five seven nine seven two five four number contact చేయండి. మరి కనిపిస్తున్నాయి మీకు. వట్టలతో ఉన్నాయి కదా? వట్టలతో ఉన్నాయా?
అటు అటు ఉన్నావే, అటున్నావే, అటు అట్లా.
ముర్రలతోనే ఉన్నాయి. అవునవునా, అదే అదే చెప్పాలి కదా, ముర్రాలతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా.
ఏం చెప్పారు చిన్న?
తొంభై.
తొంభై.
ఏనా మీవేనే? ఏం చెప్పిన కాడి రేటు? ఏం చెప్పిన కాడి రేట్ అండి?
తొంభై చెప్పా.
తొంభై వేలు, నైంటీ థౌజండ్గా చెప్తున్నా. మరి ఏనా పళ్ళతో ఉన్నాయా?
ఇప్పుడు సౌకర్యం
మలపూలతో ఉన్నాయి. బౌద్ధనా గెలలు?
బాబాతా.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేలకోసుకి.
కోసి వాసేస్తారు. రైట్, బట్ చెప్పండి.
ఎనిమిది ఒకటి
ఎనిమిది ఒకటి
డబల్ ఆరు జీరో ఐదు
డబల్ ఆరు జీరో ఐదు
అది కూడా నంబరా?
రాదా? ఎనిమిది ఒకటి ఫస్ట్ నుంచి చెప్తాను ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి.
ఎనిమిది జీరో ఆరు
జీరో ఆరు
ఏడు ఎనిమిది డబల్ ఆరు జీరో ఐదు.
ఏడు ఎనిమిది డబల్ ఆరు లాస్ట్ జీరో ఐదు. రైట్.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
మంత్రికి
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనే? ఏం చెప్పిన కాడి రేటు?
తొంభై.
తొంభై వేలు, నైంటీ థౌజండ్కి చెప్తున్నారు. మరి తేజేసి మా ఇద్దరు నాకు బ్లాక్ కట్ పళ్ళని కలిపినాయనా? భవతన భరోసా. ఎక్కడి నుంచి ఇచ్చారు?
మాంత్రిక్.
మంత్రి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పు.
నెంబరా eight one eight four double eight seven three one six.
Eight one eight four double eight seven three last one six. Friends అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పిన కాడి రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. మరి ఇందులో అయితే మంచి సైజులోనే కనిపిస్తున్నాయి మనకు. ఇందులో కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయా? వెళ్తున్నాయి
కడలు ఒకసారి తెలియదు.
మలుపులతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనకొండ.
పక్కన పల్లెనా? ఏది?
ముక్కలు.
ఉరిముక్కల గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు, Number చెప్పండి.
Mallikarjuna. Nine seven zero four eight two two one five nine.
Nine seven zero four eight two two one last five nine. ఏం చెప్పినారు రేటు?
ఒకటి చెప్పిండన్న.
ఒకటి లక్ష రూపాయలుగా చెప్తున్నారు. మరి అవుతున్నాయా గెలలు?
బాగుంది.
పళ్ళని సరిదినాయా?
రెండు నెట్టకల.
ఎక్కడి నుంచి వచ్చారు? ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు.
Nine six five two four two three two nine five.
Nine six five two four two three two last nine five. ఏం చెప్పిన కాడి రేటు?
ಒಂದು ಇಪ್ಪತ್ತು.
ಒಂದು ఇప్పత్తు, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ಗೊಂಡ್ರಾವ್ ಗೊಂಡ್ರಾವ್.
బాండ్రాలు, కర్ణాటక.
ಡಬಲ್ ಎಂಟು ಅರವತ್ತೊಂದು ಎಂಬತ್ತೊಂಬತ್ತು ಐವತ್ತಾರು ಜೀರೋ ಮೂರು.
డబల్ ಎಂಟು ಅರವತ್ತೊಂದು ಎಂಟೊಂಬತ್ತು ಐವತ್ತಾರು ಜೀರೋ ಮೂರು. ರೈಟ್.
పడేవు నాకు ఏడ పడేవలే, నువ్వు చెప్తే వచ్చేది.
పాపం నాశనం చేస్తున్నట్లు.
ఏనా ఒకటే ఉందా ఇది?
అవును.
ఏనా పళ్ళు ఉందా అని కలిపిందా?
పళ్ళు కడపలు.
ఏ పక్క చేద్దాంలా?
కుడి పక్క నంబర్ వన్ వస్తుంది.
ఎడం పక్క ఏమన్నా?
కుడి పక్క మామూలు వస్తాయి, ఎడం పక్క.
కుడి పక్క అయితే మంచి భరోసాతో పోతుంది.
ఫుల్ భరోసా.
ఏం చెప్పిన ఇద్దరు రేటు?
ఇదే నలభై ఐదు చెప్పింది.
ఆ. నలభై ఐదు వేలు, ఫార్టీ ఫైవ్ థౌసండ్ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి సింగిల్గా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దు. మరి రైట్ సైడ్ మంచి స్పీడ్తో వెళ్తారట. ఎక్కడి నుంచి వచ్చారనా?
ఇక్కడ చింతకులు.
సంతకొండూరు గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పిన ఫ్రెండ్స్. మరి ఎద్దుపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి తొంభై ఐదు సున్నా రెండు ఇరవై తొమ్మిది ముప్పై నాలుగు డెబ్బై, nine five zero two two nine three four seven zero number contact చేయండి. మరి ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. మరి పోయిన వారం కంటే సైజులో మంచిగా వచ్చాయి, కానీ ఎద్దైతే పెద్ద కలవలేదని చెప్పుకోవచ్చు. మరి ఎవరికైనా ఏదైతే అయితే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు అయితే చూడండి. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.